PRAJAA TV Telugu news.
రైతు ఖాతాలకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ పథకాన్ని, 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 అన్ని సర్వే నంబర్లకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ పథకాన్ని.
రైతు సంఘం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఇవ్వాలి. ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి. ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి. ఇళ్ల.
ఈ కార్యక్రమంలో నాతో పాటు రైతు సంఘం నియోజక అధ్యక్షులు మధు యాదవ్, సిపిఐ మండల కార్యదర్శి గంగాధర, రైతు సంఘం మండల కార్యదర్శి లలితమ్మ, అదేవిధంగా సిపిఐ నాయకులు సుధాకర, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి పెద్ద పెద్దయ్య, అదేవిధంగా మహిళా నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రైతుల సమస్యల గురించి ఆలోచన చేసే రైతుల పరిస్థితి చాలా అధ్వానమైన పరిస్థితి. ఈరోజు వరుసగా 10 సంవత్సరాలుగా వరుస కరువులతో ఖరీఫ్లో కావచ్చు, రబీలో కావచ్చు నష్టపోవడం జరుగుతున్నది. కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి, రైతుల తరలాట మాత్రం మారడం లేదు. ఎందుకంటే చూస్తున్నాం, కార్పొరేట్ సమస్యలు పెరిగిపోతున్నాయి తప్ప ఇక్కడ రైతులు మాత్రం ఎక్కడ కూడా ఎవరు కూడా గిట్టుబాటు ధరతో కానీ, పంటల బీమాతో కానీ, పంట నష్టపరిహారంతో కానీ ఎక్కడ కూడా లబ్ధి పొందిన పాపాన పోలేదు. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన ఇంకొక మాట మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు పేదల పరిస్థితి ఏ విధంగా ఉంది? గ్రామాల్లో మేము కూడా తిరుగుతున్నాం, నియోజకవర్గ చాలా మంది ఉన్నారు. సెంటు భూమి లేని నిరుపేదలు, కనీసం ఒక హెక్టార్ భూమి లేని నిరుపేదలు చాలా మంది ఉన్నారు. ఎక్కడైనా ఇంట్లో కాపురాలు చేసుకోవాలన్నా కూడా ఒక ఇంట్లో 3 కుటుంబాలు, 2 కుటుంబాలు, 4 కుటుంబాలు ఉన్నాయి. పేద ప్రజలకు మేము అధికారంలోకి వస్తే 2 సెంట్లు ఇస్తాం, 3 సెంట్లు ఇస్తామని చెప్పి ఒక పక్క చెప్పడం జరుగుతుంది. ఈరోజు రైతుల పరిస్థితి ఒకసారి ఆలోచన చేస్తే ఈరోజు అనేక పథకాలు గతంలో యూనిక్ నంబర్ పేరుతో పాస్బుక్లు తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఆలోచన చేసి ఏపీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పథకం అని చెప్పి దాదాపు నెలన్నర రోజులుగా ఆ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆ పథకంలో ఏమి చెప్తున్నారంటే ప్రభుత్వం వాళ్ళు అన్నదాత సుఖీభవ, పంటల బీమా, పంటల గిట్టుబాటు ధర, మీరు పంట రుణాలు తీసుకోవాలన్నా, అదేవిధంగా వడ్డీ రాయితీ రావాలన్నా, ఏ పంట రావాలన్నా కూడా మీరు అమ్ముకోవాలన్నా కూడా ఈ నంబర్ ఉండాల్సిందే అని చెప్పి ఏపీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పథకం తీసుకొచ్చింది కాదు, కానీ అది ఏ విధంగా అమలవుతుందని కూడా చూడాల్సిన బాధ్యత ఏ వ్యవసాయ అధికారులు, అదేవిధంగా రెవెన్యూ అధికారుల బాధ్యత ఉంది. ఈరోజు మండలంలో ఒక 10-20 సర్వే నెంబర్లకు మాత్రమే చేయడం జరిగింది. అది కూడా ఎట్లా
రైతు సంఘం నుంచి వచ్చాం మేడం.
ముందర రండి.
ముందర రండి.
ఇప్పుడు ఏం లేదు మేడం, ఇప్పుడు ఏపీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పథకాన్ని ఒకటి ప్రవేశపెట్టారు. దాదాపు 40 రోజుల నుంచి జరుగుతుంది. ఆ ప్రాసెస్ ఏమిటంటే కేవలం ఒక సర్వే నెంబర్కి మాత్రమే అప్డేట్ చేస్తున్నారు. మొత్తం ఖాతాలో దాదాపు 4 సర్వే నెంబర్ నుంచి 6 సర్వే నెంబర్లు ఉండొచ్చు, కానీ ఒక సర్వే నెంబర్ మాత్రమే తీసుకుందని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు చెప్తారు. నిన్న కూడా సింగనమల మండల కేంద్రంలో కూడా ధర్నా చేశాం. అక్కడ కూడా ఇదే సమస్య చెప్పాం. మేమేమంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇష్యూ ఇది. దానికోసం అంటే విశిష్ట సంఖ్య అనేది ఎప్పుడు రేపు పంటల బీమా కావచ్చు, పంట నష్టపరిహారం కావచ్చు, రుణాలు కావచ్చు, అన్ని విధాలుగా ఉండాలంటే ఈ నంబర్ ఉండాలని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. మేమేమంటే ఖాతాకు అనుసంధానం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఖాతాకు అనుసంధానం చేస్తే సర్వే నెంబర్ అని మొత్తం టోటల్గా వస్తాయని చెప్పి మా డిమాండ్. సచివాలయాలకు పంపించే అప్లికేషన్లు అక్కడ సచివాలయ అధికారులు ఎంక్వైరీ చేయించి దానంతా లిస్టు తయారు చేసి గ్రామాల్లో అక్కడ అతికించాలి. అతికించి ఎవరైతే ఉన్నారో అక్కడ ప్రభుత్వ భూములు ఉంటే ప్రభుత్వ భూములు పట్టా స్థలాలు ఇంటికి పట్టాలు ఇవ్వండి, లేదంటే ప్రైవేటు స్థలాలు కొనుగోలు చేసిన అవకాశం ఉంది. కాబట్టి ఆ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా దాన్ని సద్వినియోగం చేసి పేద ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇది పరిస్థితి. నీళ్లు కూడా చివరాయకట్టు వరకు నీళ్లు చాలా పంటలు ఎండిపోతున్నాయి మేడం. ఖరీఫ్లో నష్టపోయినారు, రబీలో కూడా నష్టపోకుండా దానికి కూడా నీటి అవకాశాలు కూడా ఉండేటట్లు అవకాశం చెప్పింది. దానికోసం ఇది
దూరం నుంచి తీసుకో.
వాళ్ళు కొంత దూరం నుంచి చూస్తారు సోదరు.
ఏం కాదు, కళ్ళ కిందలే
అట్లా మునాఫ్ అట్లా ఫోటోలు తీ అందరినీ, అట్లా అందరినీ కవర్ చేయాలి.
అందరూ వచ్చేటట్టు ఇంకా
ఇంకా వస్తుంది.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అంటే ఈరోజు ప్రకృతి వైపరీత్యాల వల్ల, అగ్ని ప్రమాదాల వల్ల, పిడుగుల వల్ల, అదేవిధంగా అన్ని రకాలుగా అనుకోకుండా ప్రభుత్వ ఈ సమస్యలన్నీ జరుగుతున్నాయి. ఎందుకు అగ్ని ప్రమాదాల వల్ల పంటలన్నీ పూర్తిగా కాలిపోయి లక్షలాది రూపాయలు పెట్టిన పెట్టుబడి అందుకు నష్టపోతున్నారు. ఎందుకంటే ఈరోజు పండ్ల తోటలు చిన్న పిల్లల మాదిరి సాక్కొని దాన్ని పెద్ద అయ్యే వరకు దాదాపు 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 8 ఏళ్ళ వరకు సాకి దాన్ని సంరక్షణ చేసే ఈరోజు అగ్ని ప్రమాదాల వల్ల, అదేవిధంగా ఎండ వేయడం వల్ల పూర్తిగా అంటుకొని దాదాపుగా పైపులు, మోటార్ పైపులు దాదాపుగా లక్షలాది రూపాయలు జరుగుతున్నాయని చెప్పి జిల్లా వ్యాప్తంగా మనం చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా నార్పల మండలంలోని బండ్లపల్లిలో అది కూడా మేకలు కూడా అదే విషపూరితగా ఆకులు తిని ఆ విధంగా చనిపోవడం జరిగింది, విషపు నీరు తాగి. అటువంటి ప్రమాదాలకు ప్రభుత్వం ఒక నిధిని ఏర్పాటు చేసి దానికి ప్రత్యేకంగా ప్రత్యేక నిధి బీమాను ఏర్పాటు చేసి ఎక్కడైతే అనుకోకుండా జరిగిన సంఘటనల వల్ల నష్టపోతే ఆ సంఘటనల్ని తేరుకునే దానికి ప్రజలు, పేద ప్రజలు ప్రభుత్వం ఒక నిధిని ఏర్పాటు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.